రామ్, నువ్వు మంచివాడివని నమ్మాను, అందుకే నీతో బిజినెస్ ట్రిప్కి వచ్చాను. అలాంటిది నువ్వు మోసం చేస్తావని అనుకోలేదు. జీవితాన్ని నాశనం చేశావు. జీవితానికి ఒక సొల్యూషన్ చూపించు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మిథున, అనుకోకుండా జరిగిపోయింది, సారీ అని చెప్పి రామ్ అంటాడు. సారీ చెప్తే నువ్వు చేసిన తప్పుకు పరిష్కారం దొరికేస్తుందా రామ్? త్వరగా రెడీ అవ్వు, ఇంటికి వెళ్ళి ఇక్కడ జరిగిందంతా కూడా పెద్దవాళ్ళకు చెప్తాం, సొల్యూషన్ ఏదో ఒకటి పెద్దవాళ్ళే చెప్తారు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మిథున, అర్థం చేసుకో, ప్లీజ్ విషయం పెద్దవాళ్ళ దగ్గరకు వెళ్ళొద్దు, సమస్యకు ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తాను అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం సొల్యూషన్ చూపిస్తావు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మిథున, వల్ల తప్పు జరిగిపోయింది, క్షమించు అని రామ్ చెప్తూ ఉంటాడు. లైఫ్ స్పాయిల్ అయిపోయింది కదా రామ్, త్వరగా రెడీ అవ్వు, ఇంటికి వెళ్దామని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి, అర్చన ఇద్దరు కూడా కాలు కాలని పిల్లిలా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అర్చన, నువ్వు రాముకి ఫోన్ చేయి, మిథునకు ఫోన్ చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే మహా అని అర్చన రాముకి ఫోన్ చేస్తుంది. Not reachable అని వస్తుంది మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి కూడా మిథునకు ఫోన్ ట్రై చేసి not reachable అని వస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. మిథున రామ్ ఏమైపోయినట్టు, రిసార్ట్లోనే ఉన్నారా, ప్లాన్ అమలైనట్ట మహా, అసలు ఎందుకు not reachable అని వస్తుంది వీళ్ళ ఫోన్ అని అర్చన మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు రామ్ మిథున ఇద్దరు కారులో వస్తూ ఉంటారు. Please Mithuna, try to understand me అని రామ్ చెప్తూ ఉంటాడు. లేదు రామ్, లైఫ్ స్పాయిల్ చేశావు, నువ్వు నిజంగా డీసెంట్ బాయ్వి, గుడ్ బాయ్వి అనుకున్నాను. సీత పేరు చెప్తూ ఉంటే సీతను మాత్రమే ప్రేమించే నువ్వు రాముడు లాంటి వాడివి అనుకున్నాను, కానీ నువ్వు ఇంత మోసం చేస్తావు, ఇంత అన్యాయం చేస్తావని అనుకోలేదని చెప్పి మిథున రామ్తో చెప్తూ ఉంటుంది. ప్లీజ్ మిథున, అర్థం చేసుకో, సీత అంటేనే చాలా ఇష్టం అని రామ్ చెప్తూ ఉంటాడు. మరి ఎందుకు అన్యాయం చేసావు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఇక మరోవైపు మిథున చెప్పిన ప్లాన్ని చేసుంటుందా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. కూడా అదే డౌట్గా ఉందని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రెడ్ హ్యాండెడ్గా రామ్కి ఏమైనా దొరికిపోయిందా అని చెప్పి అర్చన కంగారు పడుతూ ఉంటే అప్పుడే ముఖర్జీ గారు, సుశీల మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. మీరేంటి ముఖర్జీ గారు ఇలా వచ్చారని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మాయి మిథున ఇక్కడికి వచ్చిందా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. రాలేదు, ఫోన్ చేస్తుంటే not reachable అని వస్తుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడే మిథున ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది అని ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. రామ్ మిథున బిజినెస్ ట్రిప్కి వెళ్ళారు కదా, మిథున మిమ్మల్ని ఎక్కడికి రమ్మని ఎందుకు ఫోన్ చేసి ఉంటుంది అని జనార్దన్ ముఖర్జీ గారిని అడుగుతూ ఉంటారు. అసలు రామ్ మిథున ఏమైపోయినట్టు, ఎందుకు ఫోన్ చేసి ఎక్కడికి రమ్మన్నట్టు అని మహాలక్ష్మి అర్చన అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ కారు ఇంటి ముందుకు వస్తుంది. అదిగో రామ్ కారు వచ్చింది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక రామ్ మిథున కారులో నుంచి దిగి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. రామ్, మిథున ఏమైంది, ఎందుకు మీ డాడీని ఇంటికి రమ్మని ఫోన్ చేసావు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక మిథున ఏం మాట్లాడకుండా డల్గా ఉంటుంది. మిథున ఏమైంది అని చెప్పి సుశీల అడుగుతూ ఉంటుంది. రామ్ నువ్వు చెప్తావా చెప్పమంటావా అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. రామ్ డల్గా నుంచుని చూస్తూ ఉంటాడు. చెప్తాను అని మిథున చెప్తూ ఉంటుంది. ఏం జరిగింది మిథున అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది.
మీ రామ్ డీసెంట్ బాయ్ అనుకున్నాను, కరెక్టెడ్ బాయ్ అనుకున్నాను అని మిథున చెప్తూ ఉంటుంది. మిథున, రామ్ గురించి తప్పుగా మాట్లాడావంటే ఊరుకోను,
ముఖర్జీ గారి కూతురు అని కూడా అనుకోను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. మీ రామ్ సీతకు మాత్రమే భర్త, చాలా మంచివాడు, సీతను మాత్రమే ఎప్పుడూ కూడా ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను, ఇలాంటి వాడు అనుకోలేదు అని మిథున చెప్తూ ఉంటుంది. మిథున, నీకు కదా చెప్పేది, రామ్ని అలా అనొద్దని చెప్తున్నాను కదా అని జనార్దన్ అంటూ ఉంటాడు. మీ రామ్ ఏం చేశాడో తెలిస్తే మీరు రామ్కి సపోర్ట్ చేయరు అని చెప్పి మిథున అంటుంది. రామ్ ఏం చేశాడు మిథున అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మిథున, ఏం జరిగిందో చెప్పవే అని సుశీల అడుగుతూ ఉంటుంది. రామ్ రాత్రి మైకంలో నువ్వు లైఫ్ని స్పాయిల్ చేశాడు మమ్మీ అని చెప్పి మిథున వెళ్ళి సుశీలను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి బేబీ రామ్ నిన్ను అని ముఖర్జీ గారు అంటూ ఉంటే, అవును డాడీ, లైఫ్ స్పాయిల్ అయిపోయింది రామ్ చేతిలో అని చెప్పి మిథున ఏడుస్తూ ఉంటుంది. ఏంటి రామ్, మిథున చెప్పేది నిజమా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. సీత అనుకుని మిథునకు దగ్గరవటం ఇదంతా గుర్తు చేసుకుని నీకు ఈ విషయం గురించి ఎలా చెప్పను పిన్ని అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి రామ్ ఏం మాట్లాడట్లేదు, నువ్వు చేసిందంతా కూడా మీ కుటుంబ సభ్యులకు చెప్పు అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. అనుకోకుండా జరిగిపోయింది పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. అదేంటి రామ్ గుడ్ బాయ్ అనుకున్నాను, రామ్ కూడా లాంటి వాడేనా అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మీ అన్నదమ్ముల ఇద్దరికి ఇలాంటి బుద్ధులేనా అని రేఖ అడుగుతూ ఉంటుంది. వల్ల ఎంత లాస్, గౌతమ్తో నిశ్చితార్థం అని నిశ్చితార్థాన్ని ఆఫ్ చేశారు, ఇప్పుడు లైఫ్ని స్పాయిల్ చేశావు, పెళ్ళవుతుందా రామ్, ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారని చెప్పి మిథున ఏడుస్తూ ఉంటుంది. మహా అనుకున్నది అనుకున్నట్టే జరిగింది అని అర్చన చెప్తూ ఉంటుంది. అవును అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇప్పుడు మిగతాదంతా కూడా నడిపించాలి మహా అని అర్చన చెప్తూ ఉంటే, నువ్వు చెప్పింది కరెక్ట్ అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చెప్పండి మీ కుటుంబం అంతా కలిసి లైఫ్కి ఎలాంటి సెటిల్మెంట్ ఇస్తారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. లైఫ్ స్పాయిల్ అయిపోయింది, బ్రతకడం కూడా వేస్ట్ అని మిథున ఏడుస్తూ ఉంటే, మిథున నువ్వు బాధపడకు, లైఫ్కి ఎలాంటి డోకా లేకుండా చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావు మహా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం అని మహాలక్ష్మి లోపలికి వెళ్ళి బయటికి వచ్చి, మిథున నీ లైఫ్ చేతుల్లో ఉంది, నీ లైఫ్ని మంచిగా నిలబెడతాను, దారిలో పెడతాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏం చేస్తావు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటే మహాలక్ష్మి తాళిని చూపించి రామ్ మిథున మెడలో తాళి కడతాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది. పిన్ని ఆల్రెడీ పెళ్ళైపోయింది, భార్య సీత ఉండగా మిథున మెడలో ఎలా తాళి కడతాను, మిథునకు న్యాయం చేయాలంటే సీతకు అన్యాయం చేయాలి అని రామ్ చెప్తూ ఉంటాడు.
అలా అయితే సీతకు న్యాయం చేయాలని అన్యాయం చేస్తావు రామ్ అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ మిథున, అనుకోకుండా జరిగిపోయిందని చెప్తున్నాను కదా అని రామ్ అంటాడు. నువ్వు అనుకోకుండా చేసినా అనుకుని చేసినా కూడా తప్పు తప్పే కదా రామ్ అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామ్, మీ పిన్ని పరువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందని నీకు తెలుసు కదా, ఫలానా కుటుంబం పరువు పోతుందంటే గనక మీ పిన్ని చచ్చిపోవడానికి కూడా వెనకాడదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మర్యాదగా మిథున మెడలో తాళి కట్టు, లేకపోతే చచ్చిపోతానని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ సారీ మిథున, సారీ అంకుల్ అని చెప్తూ ఉంటే అప్పుడు ముఖర్జీ గారు, మిథున వీళ్ళు మాటలతో చెప్తే వినేలా లేరు, వీళ్ళపై పోలీస్ కేసు పెడదాము, కోర్టులో అంతా చూసుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటే ముఖర్జీ గారు ఒక్క నిమిషం ఆగండి, కోర్టుకు వెళ్తే పరువు పోతుంది, పరువు పోతే బ్రతకలేవను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి రామ్, మాట వింటావా లేదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ పిన్ని కాస్త అర్థం చేసుకోండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేసావు రామ్, మిథున మెడలో తాళి కట్టక తప్పదు, మిథున మెడలో నువ్వు తాళి కట్టకపోతే మిథున వాళ్ళు కోర్టుకు వెళ్తారు, కోర్టుకు వెళ్తే పరువు పోతుంది, పరువు పోతే ప్రాణాలు పోతాయి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ అమ్మ మిథునను కోడలు చేసుకోవాలని ఫిక్స్ అయినట్టుంది, నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చేయి గౌతమ్, లేకపోతే ఆస్తంతా రామ్కి చెందుతుంది అని రేఖ చెప్తూ ఉంటుంది. ఏంటి మిథున, రామ్ నీ జీవితాన్ని నాశనం చేశాడంటున్నావు, ఏదో అనుకోకుండా జరిగింది, దానికే ఇంత జరగాల అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఒరే గౌతమ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని మహాలక్ష్మి అంటుంది. ఇక మహాలక్ష్మి తాళిని రామ్ ముందు పెట్టి, రామ్ మర్యాదగా మిథున మెడలో తాళి కడతావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక రామ్ ఏం మాట్లాడలేకపోతాడు. రామ్, నువ్వు మిథున మెడలో తాళి కడతావా చచ్చిపోమంటావా, పిన్ని చచ్చిపోవడం కావాలా, నువ్వు మిథున మెడలో తాళి కడతావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే రామ్ మహాలక్ష్మి చేతిలో నుంచి తాళిని తీసుకుని తన రెండు చేతులతో తాళిని పెట్టుకుని సీత మెడలో రామ్ మొదటిసారిగా తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు అర్చన వెళ్ళి అక్షంతలు తీసుకురాని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అర్చన వెళ్ళి అక్షంతలు తీసుకొచ్చి అందరికీ ఇస్తూ ఉంటే రామ్ మిథున దగ్గరికి వెళ్ళి తాళి కట్టడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక మిథున మాత్రం రామ్ వైపు చూస్తూ, సారీ మామ, మళ్ళీ తిరిగి ఇంట్లోకి నీ భార్యగా రావాలి, అప్పుడే పైన పడ్డ నింద తొలగిపోతుంది, నీకు దగ్గర అవ్వటం కోసమే నాటకం ఆడుతున్నాను, క్షమించు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.